హలో అండి అందరికి, welcome back to one more Saturday puja mini vlog. ఇవాళ అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లోకి బెల్లం అట్లు చేశాను. భలే ఇష్టం మా పిల్లలకి ఇవి. హ్యాపీగా తినేసి రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి స్వామివారికి పూజ చేసేసుకున్నాను. ఇవాళ స్వామివారి దగ్గర నైవేద్యంగా అయితే పానకం, వడపప్పు, అలాగే పచ్చి సలివిడి కూడా పెట్టుకున్నాను. పిండి దీపాల గురించి ఇప్పటికీ నేను చాలా సార్లు చెప్పాను. పిండి దీపం ఎలా చేస్తారు అనేది చూపిస్తూ చెప్పాను. దీపాలు స్వామివారి దగ్గర వెలిగించి కొండెక్కిన తర్వాత ఆ దీపాలు ఏం చేస్తారు అనేది కూడా క్లియర్ గా చెప్పాను, చాలా వీడియోస్ లో చెప్పాను. అది లాంగ్ వీడియోస్ అవనివ్వండి, షార్ట్ వీడియోస్ అవనివ్వండి, బట్ నాకు ఈ పిండి దీపాల గురించి ఫ్రీక్వెంట్ గా కమెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఒక్కసారి పాత వీడియోలు చెక్ చేయండి, ఎందుకంటే మీరు ఆ వీడియోస్ చూడలేదు కాబట్టి మీరు వింటారు చెప్పినా కూడా. ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఎలా ఉంటదంటే ఎన్నిసార్లు చెప్తారండి చెప్పిందే అన్నట్టుగా ఉంటది. ఎందుకంటే ఒకటి రెండు సార్లు కాదు, చాలా సార్లు చెప్పున్నాను నేను పిండి దీపాల గురించి. అందుకని ఇదంతా చెప్పే బదులు పిండి దీపాల గురించి మళ్ళీ ఒకసారి చెప్పొచ్చుగా అంటారేమో. ఒకవేళ ఈ వీడియో కనుక పిండి దీపాల గురించి ఎక్కువ కమెంట్స్ వస్తే క్లియర్ గా ఒక వీడియో చేస్తా.
ఓం నమో వెంకటేశాయ.